Praise Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఆయన ఇలా చెప్తున్నాడు. ఏంటంటే, దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యంలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. Praise God. ఆయన పరిచర్య జీవితంలో, ఆయన విశ్వాస జీవితంలో ఆయన ఇది నేర్చుకున్నాడంట. ఆయన దీన స్థితిలో ఉండడం నేర్చుకున్నాడంట, సంపన్న స్థితిలో ఉండడం నేర్చుకున్నాడంట, లేమిలో ఉండడం నేర్చుకున్నాడంట, సంపన్న స్థితిలో ఉండడం నేర్చుకున్నాడంట. ఈరోజు నేను ఒక చిన్న నా జీవితంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ మీతో పంచుకుంటాను. ఏంటంటే, నేనంటే మా అమ్మగారికి నేను చాలా ఇష్టం. మా ఇంట్లో మా నాన్న, మా తమ్ముడు కానీ ఆ కూర కావాలి, ఈ కూర అయితే తిన్ను, ఆ కూర అయితే తింటాను, లేకపోతే అదే తింటాను, ఏంది ఇది బాగాలేదు, ఏంది ఇది ఇలా ఉంది అని కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి. కానీ నా విషయంలో మాత్రం అలా ఉండదు. నేను ఏ కూర వండినా తింటాను, ఎలా ఉన్నా తింటాను, ఏదైనా తింటాను, ఎక్కడైనా ఉంటాను, ఎక్కడైనా పడుకుంటాను, ఇక్కడే పడుకుంటాను, ఇక్కడే పడుకోను, ఎక్కడైనా ఉంటాను, ఎక్కడైనా ఉండగలను, ఏదైనా తినగలను. నేను నా ఆత్మీయ జీవితంలో నేను కూడా ఈ వాక్యం చదివిన తర్వాత పౌల్ని మాదిరిగా తీసుకొని నేను నేర్చుకున్న విషయం, నా జీవితంలో నేను పాటించిన విషయం ఇది. ఒక బిలీవర్గా నేను ఏదైనా తినడం నేర్చుకున్నాను, ఎక్కడైనా ఉండడం నేర్చుకున్నాను. అందుకే నేనంటే మా అమ్మకి చాలా ఇష్టం. ఈ విషయం నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు చాలా మంది ఉన్నత స్థాయికి వెళ్తారు. ఉన్నత స్థాయికి వెళ్ళి ఏదైనా వాళ్ళ జీవితంలో మిస్టేక్స్ చేసినప్పుడు కింద స్థాయికి వచ్చేస్తారు. కింద స్థాయికి వచ్చేసిన తర్వాత ఆ ఉన్నత స్థాయి చూసిన వీళ్ళు కింద స్థాయికి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఆ కింది స్థాయిలో జీవించలేకపోతారు అనమాట, బ్రతకలేకపోతారు. ఎందుకంటే వాళ్ళు ఆ ఉన్నత స్థాయి చూసిన వాళ్ళు ఇంత అనుభవించాను నేను, ఇలా జీవించాను, ఈ స్థితి నాది కాదు, ఈ స్థితిలో నేను జీవించలేకపోతున్నానని చాలా మంది సూసైడ్స్ చేసుకోవడం మనం చూస్తాం. చాలా మంది ఆ దీన స్థితిలో వాళ్ళు ఉండలేని పరిస్థితిలో ఉండడం మనం నేర్చుకుంటాం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు పౌలు ఏం చెప్తున్నాడంటే, నేను నేర్చుకున్నాను, దీన స్థితిలో ఉండడం నేను నేర్చుకున్నాను, ఉన్నత స్థితిలో ఉండడం నేర్చుకున్నాను, అలాగే సమృద్ధిలో ఉండడం నేర్చుకున్నాను, లేమిలో ఉండడం నేర్చుకున్నాను. ఈరోజు నువ్వు కూడా గనక ఒక బిలీవర్గా, ఒక విశ్వాసిగా, ఒక సేవకుడిగా ఈ అనుభవంలో నువ్వు కూడా నేర్చుకో. నీకు కారులో వెళ్ళే అనుభవం ఉండాలి, అండ్ కింద నడిచి వెళ్ళే అనుభవం కూడా ఉండాలి.
ఈరోజు నేను కూడా నా సేవలో, నేను క్రొత్తగా ఒక యవనస్తుడిగా సేవ చేస్తున్నప్పుడు దేవుడిచ్చే ఉన్నత స్థాయిని చూస్తున్నాను, లేమి పరిస్థితులను కూడా నేను చూస్తున్నాను. నేను దేవుడు నా జీవితంలో నాకు ఏది నేర్పిస్తే అది నేర్చుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఒక సేవకుడు ఇలా అంటే ఇలా మాట్లాడినప్పుడు, ఒక సేవకుడు ఇలా చెప్తున్నప్పుడు విన్నాను నేను. చాలా ఉన్నతమైన సేవకుడు ఆయన. ఆయన చెప్తున్నాడు ఏంటంటే, ఆయన్ని చాలా మంది బెదిరిస్తున్నారంట, నువ్వు ఇట్లా పరిచర్య చేస్తున్నావు, నీకు కళ్ళు నెత్తికెక్కిని, నిన్నేం చేస్తావో చూడు అని ఆయన బెదిరించినప్పుడు ఆయన సమాధానంగా ఇలా చెప్తున్నాడు. ఏమనంటే, మీరు బహుశా ఏం చేయగలుగుతారు, నన్ను ఏం చేయగలుగుతారు, మహా అయితే నాకున్నవన్నీ తీసేయగలుగుతారు, తీసేసిన నాకు దీనస్థితి, నేను ఏ స్థాయి నుంచి వచ్చానంటే నేను కింది స్థాయి నుంచి వచ్చాను, చాలా చిన్న స్థాయి నుంచి ఒక గుడిసెలో సేవ స్టార్ట్ చేశాను. దేవుడు ఇప్పుడు ఇంత పెద్ద మందిరాన్ని, కొన్ని వేల మందిని ప్రజల్ని నా దగ్గరికి నడిపిస్తా ఉన్నాడు. వీళ్ళందరినీ తీసేసినా కానీ నా స్థాయి నాకు తెలుసు, నేను ఆ స్థాయి నుంచే వచ్చాను కాబట్టి ఈ స్థాయి నాకు వెళ్ళినా కానీ ఆ స్థాయిలో ఎలా ఉండడమో, ఆ దీన స్థితిలో ఎలా ఉండడమో, ఆ తక్కువ స్థాయిలో ఎలా ఉండడమో నాకు తెలుసు. అంతకంటే పెద్ద మీరేం చేయలేరు. ఒకవేళ మీరు నన్ను అప్పుల పాలు చేయగలుగుతారా? అప్పులు నాకు తెలిసిన విషయమే, అంతకంటే మీరు ఏం చేయలేరు అని ఆ సేవకుడు మాట్లాడినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఉన్నత స్థాయిలో ఉండడం నేర్చుకోవాలి, అలాగే దీన స్థితిలో ఉండడం కూడా నువ్వు నేర్చుకోవాలి. దేవుడు ఏ పరిస్థితులు గుండా నిన్ను తీసుకువెళ్తే ఆ స్థితిలో ఉండడం నువ్వు నేర్చుకో. నీ జీవితం చాలా ప్రశాంతంగా నువ్వు జీవించబోతున్నావు. ఒకవేళ ఇలా గనక నువ్వు నేర్చుకోకపోతే, ఇలా గనక నువ్వు జీవించకపోతే నీ జీవితంలో ఏమవుతుందంటే, దేవుడు ఒక పరిస్థితిలో దీన స్థితిలో నువ్వు ఉండడం నేర్చుకున్నప్పుడు, దేవుడు ఒక మంచి స్థితికి నువ్వు తీసుకెళ్ళినప్పుడు, ఒకవేళ తక్కువ స్థాయి కూడా ఉంచినప్పుడు, ఆ లైఫ్ లో నువ్వు ఉండలేనప్పుడు నువ్వు చాలా నిరాశకి, డిప్రెషన్కి గురవుతావు. ఈరోజు చాలా మంది దేవుణ్ణి వదిలిపెట్టేస్తా ఉన్నారు. నాకు ఒక టైంలో దేవుడు ఈ స్థాయి ఇచ్చాడు, ఇప్పుడు నన్ను ఎందుకు ఇట్లా ఉంచాడు? నువ్వు ఏ స్థాయిలో ఉన్నా సరే దేవుణ్ణి స్తుతించడం నేర్చుకో. ప్రతి స్థాయిలో నువ్వు ఉండడం నేర్చుకో. నువ్వు కారులో నిన్ను తీసుకువెళ్తాడు దేవుడు, అలాగే సేవా పరిచర్యలో నడవడం కూడా నేర్పిస్తాడు, కింద నడవడం కూడా నేర్పిస్తాడు. నీకు మంచి బంగ్లాలో ఉండడం నేర్పిస్తాడు, మంచి బెడ్ మీద పడుకోవడం, డబుల్ కాట్ బెడ్ మీద మాస్టర్ బెడ్రూమ్ లో ఉండడం నీకు నేర్పిస్తాడు. అలాగే కింద చాపేసి పడుకోవడం కూడా నీకు నేర్పిస్తాడు. ఈరోజు ఒక క్రొత్తగా దేవుని సేవలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. నాకు దేవుడు ఇవన్నీ నేర్పిస్తా ఉన్నాడు, నేను కూడా నేర్చుకుంటా ఉన్నాను. ఈ వాక్యం నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది. కాబట్టి ఈ స్థాయిలో ఇట్లా ఉండడం కూడా నువ్వు నేర్చుకో. దేవుడు ఈ రోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీ గురించి చిన్న ప్రార్థన చేస్తా ఉన్నా.
మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. మహోన్నతుడా, మహాగణుడా, సృష్టికర్త, మీకు వందనాలు. ఈరోజు పౌల్ని మాకు మాదిరిగా చూపిస్తా ఉన్నాడు. ఆయన ఏ స్థాయిలో అయినా సరే ఉండగలుగుతాను, నాకు సమృద్ధి తెలుసు, లేమి తెలుసు, నేను అట్లా నేర్చుకున్నాను అని పౌలు చెప్తా ఉన్నాడు. పౌల్ని మీరు మాకు మాదిరికరంగా చూపిస్తా ఉన్నారు ప్రభా. మేము కూడా ప్రతి స్థాయిలో ఉండడం మాకు నేర్పించండి, మేము నేర్చుకోవాలి. మమ్మల్ని అలా మీరు బలపరిచి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడినట్టయితే, ఈ వాక్యం ఎవరికైతే కావాలో ఈ వాక్యాన్ని మీరు అనేక మందితో షేర్ చేయండి. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you. God bless you.